తన రాతను మార్చునన్నది తన స్నేహము. విద్యార్థుల పాలిట అది వరము, యువతీ యువకుల చేతిలో అది శరము. స్వాతంత్ర పోరులోన సొమసిల్లిన జాతికి, స్వాతంత్ర పోరులోన సొమసిల్లిన జాతికి ఉదమించి ముందుకు నడిపించిన శాస్త్రము, ఊతమిచ్చి ముందుకు నడిపించను శాస్త్రమై తల వంచి చదవమన్నది నన్ను పుస్తకం. తన రాతను మార్చునన్నది తన నేస్తము తన స్నేహమై. కవుల చేతిలో ఇక్కడ చూశారు, కవుల చేతిలో అది రూపుదాల్చే కవనమై, శాస్త్రజ్ఞుల మస్తకములో ఆలోచన జననమై. కవుల చేతిలో అది రూపుదాల్చే కవనమై, శాస్త్రజ్ఞుల మస్తకములో ఆలోచన జననమై. చారిత్రక త్యాగాలు తలుచుకొను మననమై, చారిత్రక త్యాగాలు అలచుకొను మననమై, సామాజిక రుగ్మతలు సామాజిక రుగ్మతలు పరిమార్చే మంత్రమై, తల వంచి చదవమన్నది నన్ను పుస్తకము, నీ తల రాతను మార్చునన్నది తన స్నేహము. ఆధునిక దేవాలయాలు పుస్తకాల కేంద్రాలు, మనిషిని కరుణతో నింపే దయాగుణపు సంఘాలు. ఆధునిక దేవాలయాలు పుస్తకాల కేంద్రాలు, మనిషిని కరుణతో నింపే దయాగుణపు సంఘాలు. సంగీతపు సాహిత్యపు పురిటిశాలలై నిలచి, సంగీతపు సాహిత్యపు పురిటిశాలలై నిలచి, సకల కళల నిలయమైన సహకారపు బృందము, సకల కళల నిలయమైన సహకారపు బృందము. తల వంచి చదవమన్నది నన్ను పుస్తకం, తల రాతను మార్చుతున్నది తన స్నేహము. దేహమంత అనారోగ్య భూతమావరించు వేళ, మన దేహమంతా పుస్తకమే కారణం మన ఆరోగ్యాన్ని చేకూర్చున్నారు. దేహమంత అనారోగ్య భూతమావరించు వేళ, అక్షరాలే మాత్రలుగా అందించను వైద్యుడై, అక్షరాలే మాత్రలుగా అందించను వైద్యుడై, అలుముకున్న అచేతనపు రోగాన్ని తుడిచివేయ, అలముకున్న అచేతనపు రోగాన్ని తుడిచివేయ, చైతన్యపు పరిమళమందించను ఉపాధ్యాయుడై, చైతన్యపు పరిమళాలు అందించను ఉపాధ్యాయుడై.
తల వంచి చదవమన్నది నన్ను పుస్తకం, తలరాతను మార్చునన్నది తన స్నేహము, తలరాతను మార్చునన్నది. ఇది నేను ఈరోజు.